Hello friends, welcome back to our channel. ఎవరైనా భారత పౌరులు ఇకపై ఇండోనేషియా పర్యటనకు వెళ్లాలనుకుంటే మరింత ఈజీగా, చాలా త్వరగా వీసా ఆన్ అరైవల్ పొందవచ్చని చెప్పింది ప్రముఖ వీసా ఫెసిలిటేషన్ సర్వీస్ సంస్థ విఎఫ్ఎస్ గ్లోబల్. ఆ దేశ ఇమిగ్రేషన్ అధికారులతో పాటు బ్యాంక్ మందిరితో ప్రత్యేకంగా ఒప్పందం చేసుకున్నామని పేర్కొంది. దీంతో ఇప్పుడు లభించే వీసా ఆన్ అరైవల్ ప్రాసెస్ కన్నా చాలా త్వరగా ఇండోనేషియా వీసాలు పొందవచ్చని వెల్లడించింది. భారత్తో పాటు మరో డెబ్బై ఐదు దేశాలు పౌరులు తమ సర్వీసుల నుంచి ఆ సేవలు పొందవచ్చని తెలిపింది. ఇండోనేషియాకు వెళ్లక ముందే తగిన డాక్యుమెంట్లు అందజేయడంతో పాటు వీసా ఫీజు కూడా ఆన్లైన్ ద్వారా చెల్లిస్తే కన్ఫర్మేషన్ ఈమెయిల్తో పాటు వీసా కూడా జారీ చేస్తారని వివరించింది. దీంతో ఇండోనేషియాకు వెళ్ళాక స్టాంపింగ్ చేసుకుంటే సరిపోతుందని స్పష్టం చేసింది. వీసా ఫీజులు ఆన్లైన్లో చెల్లించడం ద్వారా అక్కడికి వెళ్ళాక కేవలం స్టాంపింగ్ ఒక్కటే చేసుకుంటే సరిపోతుందని ఆ సంస్థ పేర్కొంది. జకార్తాకు వెళ్ళాక ఫాస్ట్ ట్రాక్ లైన్లోకి వెళితే అక్కడ మీకు వచ్చిన కన్ఫర్మేషన్ ఈమెయిల్తో పాటు సంబంధిత డాక్యుమెంట్లు చూపిస్తే వీసా స్టాంపింగ్ చేసి ఇస్తారని వెల్లడించింది. కాగా అక్కడికి వెళ్లాలనుకునే వారు రెండు మార్గాల ద్వారా వీసాలు పొందవచ్చని చెప్పింది. అందులో స్టాండర్డ్ ఆప్షన్ ప్రకారం తమ ప్రయాణానికి డెబ్బై రెండు గంటల ముందు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చని, అదే ఎక్స్ప్రెస్ సర్వీస్లో అయితే ఇరవై నాలుగు గంటల ముందే చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే మరికొన్ని రోజుల్లోనే భారతదేశం తన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకునేందుకు సిద్ధమవుతోంది. ముఖ్యంగా జనవరి ఇరవై ఆరవ తేదీన న్యూఢిల్లీలో నిర్వహించబోతున్న ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో హాజరు కాబోతున్నట్టు తెలుస్తోంది. కానీ ఇప్పటివరకు భారత్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. సాధారణంగా గణతంత్ర దినోత్సవ ముఖ్య అతిథి గురించి కొన్ని నెలల ముందే ప్రకటన వెలువడేది. కానీ ఈ ఏడాది మాత్రం ఈ విషయంలో జాప్యం జరుగుతోంది. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో న్యూఢిల్లీ పర్యటన తర్వాత భారత శత్రుదేశమైన పాకిస్తాన్కు వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు గతంలో పాక్ మీడియా వెల్లడించింది. కానీ ప్రస్తుతం గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కాబోతున్న సుబియాంటో పాకిస్తాన్ పర్యటనను వాయిదా వేసుకున్నారని ఇండోనేషియా మీడియా చెబుతోంది. ముఖ్యంగా భారత్ సలహా మేరకే ఆయన ఇస్లామాబాద్ పర్యటనను వాయిదా వేసుకున్నారని సమాచారం. మరి జనవరి ఇరవై ఆరున జరగబోతున్న ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ఏ రోజు రాబోతున్నారు వంటి విషయాలు ఇంకా తెలియరాలేదు. కానీ సుబియాంటో భారత పర్యటనలో భాగంగా ప్రధాని మోదీతో విస్తృత చర్చలు జరపనున్నారు. ఇరు దేశాల మధ్య సత్సంబంధాలకు సంబంధించి కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇదంతా ఇలా ఉండగా పంతొమ్మిది వందల యాభై నుంచి భారత్ తన మిత్ర దేశ నేతలకు గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆహ్వానించడం ఆనవాయితీగా వస్తోంది. గతేడాది ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ ముఖ్య అతిథిగా రాగా రెండు వేల ఇరవై మూడులో ఈజిప్ట్ అధ్యక్షుడు అతిథిగా హాజరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.